అందరికీ నమస్కారం. మన కథలు ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. Welcome to మన కథలు ఛానల్. మన యొక్క ఈ ఛానల్లో పెద్దలు పిల్లలకి చెప్పడానికి ఉపయోగపడే వ్యక్తిత్వ వికాస మరియు మనోవికాస కథలు, పిల్లల చతురతకు ఉపయోగపడేటటువంటి తెనాలి రామలింగడి కథలు మరియు అక్బర్ బీర్బల్ కథలు, అదేవిధంగా నీతి కథలు మొదలైనవి మన ఛానల్ ద్వారా వీడియోల రూపంలో అందించబడును. మీ యొక్క ఆదరాభిమానాన్ని సబ్స్క్రైబ్ అండ్ లైక్ రూపంలో మా ఛానల్పై చూపించగలరు. మరి ఇంకెందుకు ఆలస్యం? మరి ఆలస్యం చేయకుండా మనం ఈ రోజు కథలోకి వెళ్ళిపోదామా?
Yes, sir.
Yes, sir.
Rajapuram జమీందారు కొడుకు హరి ఒక్కగానొక్క వారసుడు కావటంతో గారాబంగా పెరిగాడు. దాంతో ఎవరినీ లెక్క చేసేవాడు కాదు హరి. పెద్ద చిన్న తేడా లేకుండా అందరినీ తిట్టేవాడు. తండ్రి ఎంత చెప్పినా అతడిలో మార్పు రాలేదు సరికదా, ఆస్తి మొత్తానికి ఏకైక వారసుడనే గర్వంతో పొగరుగా సమాధానం చెప్పేవాడు. ఒకరోజు కొడుకును పిలిచిన జమీందారు పక్క ఊరికి వెళ్ళి ఏదైనా దుకాణంలో ఆరు నెలల పాటు పనిచేసిరా, అప్పుడే నీకు ఈ ఆస్తి దక్కుతుంది, లేదంటే అంతా పేదలకు పనిచేస్తాను అని హెచ్చరించాడు. మరో మార్గం లేక అయిష్టంగానే సరేనన్నాడు హరి. మరుసటి రోజే పక్క ఊరికి వెళ్ళి ఓ మిఠాయి దుకాణంలో పనికి కుదిరాడు. అలవాటు ప్రకారం వచ్చిన వారందరిపైన కసురుకోసాగాడు. అవి చాలా ఖరీదు, మీరు కొనలేరు అంటూ వ్యంగ్యంగానూ మాట్లాడేవాడు. ఒక వారం రోజులు చూసిన ఆ దుకాణ యజమాని పద్ధతి మార్చుకోమని చెప్పాడు. అయినా హరిలో ఎలాంటి మార్పు రాలేదు. క్రమంగా దుకాణానికి వచ్చేవారు తగ్గిపోవడంతో హరిని పనిలో నుంచి తీసేశాడా యజమాని. అలా రెండు రోజులు గడిచాయి. తండ్రి విధించిన గడువుకి ముందే ఇంటికి వెళ్తే ఆస్తి దక్కదేమోన్న భయంతో తనను మళ్లీ పనిలోకి తీసుకోమని యజమానిని బతిమలాడాడు. తీసుకోవడం కుదరదంటూ మొహం మీదే చెప్పేశాడు ఆ పెద్ద ఆయన. ఈసారి యజమాని ఇంటికెళ్ళి మరీ ప్రాధాయపడ్డాడు. అయితే ఆయన అవేమీ వినిపించుకోకుండా, చెప్పేది నీకు కాదు, ఒకసారి చెప్తే వినాలి, మళ్ళీ కనిపించావంటే ఏం చేస్తానో నాకే తెలియదు, పో పో అంటూ కఠినంగా మాట్లాడడంతో హరి మనసు కలుక్కుమంది. అందరినీ తాను తిట్టడమే గాని అంతవరకు తానని ఎవరూ చిన్న మాట కూడా అనకపోవడంతో ఆ బాధ ఎలా ఉంటుందో తెలిసొచ్చింది. అతడి కళ్ళల్లో నీళ్లు తిరగడాన్ని గమనించిన యజమాని, ఇప్పుడు నీకు అర్థమైందా? కనీస మర్యాద గౌరవం లేకుండా ఇష్టానుసారం మాట్లాడితే అవతలి వాళ్ళ మనసు ఎంత వేదనకు గురవుతుందో అన్నాడు. దానికి, నిజమేనండి, ఇంతకాలం చాలా తప్పుగా ప్రవర్తించాను, ఇంకెప్పుడు ఎవరిని చులకనగా చూడను, అమర్యాదగా మాట్లాడను అంటూ చేతులు జోడించాడు హరి. కొడుకులో వచ్చిన మార్పు గురించి తెలుసుకుని ఎంతో సంతోషించాడు జమీందారు.
Mana kathalu వ్యూయర్స్ అందరికీ నమస్కారం. మన ఛానల్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. సబ్స్క్రైబ్ ఒకవేళ ఎలా చేసుకోవాలి అనుకుంటే ఇట్లా మీరు మొబైల్లో ఓపెన్ చేసినట్లయితే మన కథలు అనే వీడియో ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది. ఇక్కడ నేను వేలు పెట్టిన దగ్గర ఇక్కడ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా లైక్, ఇక్కడ నేను వేలు పెట్టి చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ లైక్, మీకు వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఇక్కడ మీకు మా నోటిఫికేషన్స్ వెంటనే రావాలి అనుకుంటే సబ్స్క్రైబ్ నొక్కండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మాకు సపోర్ట్ చేసిన వారు అవుతారు. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
ఇది ఈ రోజు కథ. ఇలాంటి మరిన్ని కథలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మా యొక్క ఈ కథల ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీలా మరో నలుగురితో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయించండి. ధన్యవాదాలు. ఉంటాను మరి.